NRI NEWS కి స్వాగతం. ఈ రోజు వార్తా విశేషాలు.
ట్రాన్స్పోర్టర్లకి, అలాగే రోడ్ యూజర్స్కి, వాహనదారులకి, డీలర్లకి, అలాగే స్కూల్ యాజమాన్యాలు, ప్రధానంగా స్కూల్ యాజమాన్యాలకి అందరికీ కూడా నమస్కారం. ముఖ్యంగా ఇప్పుడు స్కూల్ హాలిడేస్ అవుతున్నాయి. ఇంకొక 12 డేస్లో స్కూల్స్ ఓపెన్ అయ్యే పరిస్థితి ఉన్నది. కాబట్టి ప్రైవేట్ స్కూల్స్, ప్రైవేట్ కాలేజెస్లో ఏవైతే ఈఏబీలు, స్కూల్ బస్సులు, ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్ బస్సెస్ ఉన్నాయో వాళ్ళందరికీ కూడాను ముఖ్యంగా విజ్ఞప్తి. మన జిల్లాలో 732 స్కూల్ బస్సులు రిజిస్ట్రేషన్ అయ్యి ఉన్నాయి. అందులో ఒక 382 బస్సుల వరకు 8 ఏళ్ల లోపు ఉన్నటువంటి వెహికల్స్ ఉన్నాయి. వాటన్నిటికి కూడాను ఎవ్రీ 2 ఇయర్స్కి ఒకసారి వాటిలో వాళ్ళందరూ కూడా ఎఫ్సీ చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే మిగిలిన వెహికల్స్ అన్నీ కూడాను 8 ఇయర్స్ దాటి ఉన్నాయి. వాళ్ళు ప్రతి ఒక్క స్కూలు కూడాను, ప్రతి ఒక్క స్కూల్ బస్సు కూడా, ప్రతి ఒక్క ఈఐబి కూడాను స్కూల్ రీఓపెనింగ్ అయ్యే నాటికి ఖచ్చితంగా రెన్యువల్ చేసుకున్నటువంటి ఫిట్నెస్ సర్టిఫికేట్తో స్కూల్ రీఓపెనింగ్ చేయవలసిందిగా కోరుతూ ఉన్నా. ఎందుకంటే స్కూల్స్ రీఓపెనింగ్ అయిన వెంటనే ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంటు ప్రధానంగా స్కూల్ బస్సుల పైన కాన్సన్ట్రేట్ చేయడం జరుగుతుంది. ఏ వెహికల్ అయితే, ఏ ఈఏబి అయితే రెన్యువల్ ఎఫ్సి లేకుండా రోడ్ల మీదకి వెళ్తుందో అటువంటి స్కూల్ బస్సుల్ని సీజ్ చేయడం జరుగుతుంది. ప్రధానంగా ఆ స్కూల్ బస్సుల్లో పిల్లల్ని తీసుకెళ్తారు, విద్యార్థులను తీసుకెళ్తారు. కాబట్టి ఆ స్కూల్ బస్కి ఏవైతే నియమ నిబంధనలు ఉండాలో, లైక్ ఫస్ట్ ఎయిడ్ బాక్స్ ఉండాలి, అలాగే గ్రిల్ ఉండాలి, ఎమర్జెన్సీ ఎగ్జిట్ ఉండాలి, బ్రేక్స్, టైర్స్, ఇంజిన్ అంతా పర్ఫెక్ట్గా ఉండాలి, అలాగే వెనక చుట్టుపక్కల అంతా స్టిక్కర్ ఉండాలి, అలాగే అటెండర్ ఉండాలి, బస్ అటెండరు. ఇలా ఉన్నటువంటి నిబంధనలు అన్నీ కూడాను సక్రమంగా పాటిస్తూ అటువంటి వెహికల్స్ ఏమైనా చిన్న చిన్న రిపేర్లు ఉంటే ఆ రిపేర్లు చేసుకొని రవాణా శాఖ కార్యాలయాల్లో ఎఫ్సి రెన్యువల్ చేసుకొని నిబంధనలన్నీ పాటిస్తున్నటువంటి స్కూల్ బస్సులను మాత్రమే జనవరి 2, సారీ, జూన్ 2, జూన్ 12వ తేదీ నుండి స్కూల్స్లో పెట్టవలసిందిగా స్కూల్ యాజమాన్యాలను విజ్ఞప్తి చేస్తున్న రవాణా శాఖ ఆంధ్రప్రదేశ్ అనంతపురం జిల్లా తరపున. అదేవిధంగా అదే సమయంలో ఇందాక చెప్పినట్లు ఏవైతే స్కూల్ బస్సులు ఈఐబీస్ ఎఫ్సి లేకుండా రోడ్ల మీదకి వచ్చినాయో అటువంటి వాటిపైన నిర్దాక్షిణ్యంగా కేసులు బుక్ చేయడం జరుగుతుంది. అండ్ స్ట్రిక్ట్గా, స్ట్రింజెంట్గా అటువంటి వెహికల్స్ అన్నిటి కూడా సీజ్ చేసి దగ్గరలో ఉన్న పోలీస్ స్టేషన్లో కానీ, దగ్గరలో ఉన్న రవాణా శాఖ కార్యాలయంలో కానీ సీజ్ చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్క స్కూల్ యాజమాన్యము, ప్రైవేట్ స్కూల్ యాజమాన్యము, ఈఏబీలు ఉన్నటువంటి యాజమాన్యాలన్నీ కూడాను రవాణా శాఖతో సహకరించి మీ విద్యార్థులని, ఈ అనంతపురం జిల్లాలో ఉన్నటువంటి విద్యార్థుల రక్షణని ప్రధానంగా దృష్టిలో పెట్టుకొని ఈ వెహికల్స్ని ఎఫ్సీ చేయవలసిందిగా కోరుతూ ఉన్నాం.